Pragna ట్యుటోరియల్స్కి స్వాగతం. ఈరోజు లైవ్లో భాగంగా డీఎస్సీ బయాలజీలోని కొన్ని ముఖ్యమైన బిట్స్ చూద్దాం. లైవ్లో పాల్గొన్న ప్రతి ఒక్కరూ మీ యొక్క ఆన్సర్ను కామెంట్లో తెలియచేయండి. మొదటి ప్రశ్న, టైఫాయిడ్ ఏ అవయవాన్ని ప్రభావితం చేస్తుంది? టైఫాయిడ్ ఏ అవయవాన్ని ప్రభావితం చేస్తుంది? ఆప్షన్ చూద్దాం. ఏ ఎముకలు, బి ఊపిరితిత్తులు, సి మెదడు, డి చిన్న ప్రేగు. ఇందులో సరైన సమాధానాన్ని తెలియచేయండి. ఇందులో సరైన సమాధానం వచ్చేసి డి చిన్న ప్రేగు. నెక్స్ట్ ప్రశ్న వచ్చేసి, ఎంటరిక్ జ్వరం ఏ కారకం వల్ల కలుగుతుంది? ఎంటరిక్ జ్వరం ఏ కారకం వల్ల కలుగుతుంది? A prion, B virus, C bacteria, D protozoa. ఇందులో సరైన సమాధానాన్ని కామెంట్లో తెలియచేయండి. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి సి బ్యాక్టీరియా. నెక్స్ట్ ప్రశ్న, బ్రేక్ బోన్ ఫీవర్ అంటే? ఆప్షన్ చూద్దాం. A typhoid, B dengue, C thalassemia, D AIDS. ఇందులో సరైన సమాధానాన్ని తెలియచేయండి. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి బి డెంగ్యూ. నెక్స్ట్ ప్రశ్న, బర్డ్ ఫ్లూ ఏ జీవికి సంక్రమిస్తుంది? బర్డ్ ఫ్లూ ఏ జీవికి సంక్రమిస్తుంది? ఏ కోడి, బి పావురం, సి నెమలి, డి పైవన్నీ.
డి పైవన్నీ. ఇందులో సరైన సమాధానాన్ని తెలియచేయండి. ఇందులో సరైన సమాధానం వచ్చేసి డి పైవన్నీ. నెక్స్ట్ ప్రశ్న, ఏ వ్యాధి ఏ వ్యాధి నిరోధకానికి సాక్ ఎవరైనా సాక్ జోనన్ సాక్ సాక్ వ్యాక్సిన్ ఇస్తారు? ఇది మనకి ఎనిమిదో తరగతి బయాలజీలో ఉంటుందండి. ఆప్షన్ చూద్దాం. ఏ పోలియో, బి క్షయ, C AIDS, D typhoid. D typhoid. ఇందులో సరైన సమాధానాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇందులో సరైన సమాధానం వచ్చేసి ఏ పోలియో. నెక్స్ట్ చూద్దాం. సాధారణ జలుబుకు సాధారణ జలుబుకు కారణమయ్యే వైరస్. సాధారణ జలుబుకు కారణమైన లేదా కారణమయ్యే వైరస్. ఆప్షన్ చూద్దాం. A rhino, A rhino, B arbo, C rhabdo, D variola. ఇందులో సరైన సమాధానాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి జలుబుకి రైనో వైరస్ అండి. జలుబు కారణం వైరస్ అంటే రైనో వైరస్. నెక్స్ట్ ప్రశ్న, ఏ కారకం వల్ల పశువులకు మాడుకౌ వ్యాధి సంక్రమిస్తుంది? ఏ కారకం వల్ల పశువులకు మాడుకౌ వ్యాధి సంక్రమిస్తుంది? ఆప్షన్ చూద్దాం. A prion, B virus, C bacteria, D విషాహారం. ఇందులో సరైన సమాధానాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి ప్రియాన్. నెక్స్ట్ ప్రశ్న, ఆంథ్రాక్స్ సంక్రమించ సంక్రమించే జీవులు. ఆంథ్రాక్స్ వ్యాధి సంక్రమించే జీవులు లేదా ఆంథ్రాక్స్ వ్యాధి ఏ జీవులకు సంక్రమిస్తుంది? ఏ మానవుడు, బి పశువులు, డి పందులు, సి పందులు, డి పైవన్నీ. ఇందులో సరైన సమాధానాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇందులో సరైన సమాధానం వచ్చేసి డి. నెక్స్ట్ చూద్దాం. ఏ కారకం వల్ల డీసెంట్రీ వ్యాధి కలుగుతుంది? ఏ కారకం వల్ల డీసెంట్రీ వ్యాధి కలుగుతుంది? ఆప్షన్ చూద్దాం. A virus, B protozoa, C bacteria, D శిలీంధ్రాలు. ఇందులో సరైన సమాధానాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. డీసెంట్రీ వ్యాధి అంటే విరుచ విరుచన అండి. దీంట్లో సరైన ఆన్సర్ వచ్చేసి బి ప్రోటోజోవా అండి. ఇంకా నెక్స్ట్ ప్రశ్న, శిలీంధ్రాల వల్ల కలిగే వ్యాధి. శిలీంధ్రాల వల్ల కలిగే వ్యాధి. ఆప్షన్స్ చూద్దాం. ఏ క్షయ, B athlete foot, C measles, D కండ్ల కలక. ఇందులో సరైన సమాధానాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇందులో సరైన సమాధానం బి అండి, అథ్లెట్ ఫుట్. నెక్స్ట్ ప్రశ్న, రక్త మార్పిడి ద్వారా రక్త మార్పిడి ద్వారా సంక్రమించే వ్యాధి? ఎయిడ్స్, హెపటైటిస్, సాధారణ జలుబు. కింద ఆప్షన్ చూడండి. ఏ ఒకటి, బి ఒకటి రెండు, సి ఒకటి రెండు మూడు, డి రెండు. ఇందులో సరైన సమాధానాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి బి హెపటైటిస్ అండి. సరైన ఆన్సర్ హెపటైటిస్ బి. నెక్స్ట్ ప్రశ్న, యాంటీ ఇన్ఫెర్టిలిటీ విటమిన్ అని దేన్ని అంటారు? యాంటీ ఇన్ఫెర్టిలిటీ విటమిన్ అని దేన్ని అంటారు? ఆప్షన్స్ చూద్దాం. A vitamin A, B vitamin C, C vitamin K, అదేవిధంగా డి విటమిన్ ట్వెల్వ్. ఇందులో సరైన సమాధానాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి యాంటీపెక్టివ్ విటమిన్ ఏంటంటే విటమిన్ ఏ, ఏ సమాధానం అండి. నెక్స్ట్, జిరాఫ్థాల్మియా వ్యాధి ఏ అవయవానికి సంభవించింది సంబంధించింది? జిరాఫ్థాల్మియా వ్యాధి ఏ అవయవానికి సంబంధించింది? ఆప్షన్ చూద్దామండి. ఏ చర్మం, బి కాలేయం, సి వెంట్రుకలు, డి నేత్రం. ఇందులో సరైన సమాధానాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇందులో సరైన సమాధానం వచ్చేసి సరైన సమాధానం వచ్చేసి డి నేత్రానికి సంబంధించిన వ్యాధి ఇది. నెక్స్ట్ నెక్స్ట్ ప్రశ్న, మలేరియా వ్యాధితో దెబ్బతినే మానవ దేహంలోని భాగం. మలేరియా వ్యాధితో దెబ్బతినే మానవ దేహంలోని భాగం. ఆప్షన్ చూద్దాం. ఏ కాలేయం, బి ఎర్ర రక్త కణాలు, సి చర్మం, డి మూత్రపిండాలు. ఇందులో సరైన సమాధానాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. కింద చూడండి, ఏ ఒకటి, బి ఒకటి రెండు, సి రెండు మూడు, డి మూడు నాలుగు. ఇందులో సరైన సమాధానాన్ని గుర్తుపెట్టండి. ఆ సమాధానాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మలేరియా వ్యాధితో దెబ్బతిన్న మానవ దేహంలోని భాగం. దీనికి సరైన ఆన్సర్ చేసి బి అండి, ఒకటి మరియు రెండు. మలేరియా వ్యాధి వల్ల కాలేయం అదేవిధంగా ఎర్ర రక్త కణాలు అనేవి దెబ్బతింటాయి. నెక్స్ట్ రోజు చూద్దాం. వ్యాక్సిన్ను కనుగొన్న శాస్త్రవేత్త. వ్యాక్సిన్ను కనుగొన్న శాస్త్రవేత్త.
A Louis Pasteur, B Edward Jenner, C Sir Ronald Ross, D doctor Yellapragada Subbarao. ఇందులో సరైన సమాధానాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇందులో సరైన సమాధానం బి ఎడ్వర్డ్ జెన్నర్ అనే శాస్త్రవేత్త వ్యాక్సిన్ను కనుగొన్నాడు. ఏ వ్యాక్సిన్ అంటే మశూచికి సంబంధించిన వ్యాక్సిన్ కనుగొన్నాడు. ఇవి ఈ ప్రశ్న అండి ఈ వీడియోలో. నెక్స్ట్ ప్రశ్నలో చూస్తూనే ఉండండి PRAGNA TUTORIALS.